ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః, జై సంతోషి మాత. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి గత కొన్ని రోజులుగా అనుకోని మార్పులు జరుగుతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు మీ జీవితంపై ప్రభావం చూపుతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. వీటి వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే, వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు సాధారణంగా చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి ఎక్కువ ఆత్మవిశ్వాసం ఉంటుంది. వీరు చాలా స్థిరమైన వారు. అయితే ఇటీవల కాలంలో మీ ఇంట్లో కొన్ని విచిత్రమైన పరిణామాలు జరుగుతున్నాయి. ప్రశాంతంగా ఉండే మీ మనసు ఆందోళనకు గురి కావడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం వంటి సంఘటనలు మీరు ఎదుర్కొంటున్నారు. నిద్రలో ఒక్కసారి ఉలిక్కిపడినట్టు ఉండటం వంటి అనిపించడం జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే దేవతలు మీ కలలోకి రావడం, చనిపోయిన వారు మీ కలలోకి రావటం వంటి సంఘటనలు కనిపిస్తాయి. ఇలాంటి సమయంలో మీ మనసు కొద్దిగా ఒత్తిడికి గురవుతుంది, టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. చనిపోయిన వారు కలలో కనిపించడం అనేది అనేక సందర్భాల్లో మీరు వినే ఉంటారు. వీటి నుండి ఎలా బయటపడాలో తెలుసుకోండి. వీడియో చివరి వరకు చూస్తే ఇలాంటి సమయంలో ఏం చేస్తే బాగుంటుందో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ప్రాచీన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మనకు కలలు అనేవి మన ఆత్మలో లోతైన సంబంధం కలిగి ఉంటాయి. వృషభ రాశి వారు సహజంగానే భావోద్వేగానికి దగ్గరగా ఉంటారు. అందుకే చనిపోయిన వారికి కలలో చూడటం వారి హృదయాన్ని కలవరపెడుతుంది. దీనిని మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. వారిని మీరు మిస్ అవుతున్నారా అని అనిపిస్తే ఇది సాధారణ భావనగా మనం భావించవచ్చు.
మీరు వారితో ఉన్న అనుబంధాన్ని ఇంకా మర్చిలేకపోవడం అయి ఉండవచ్చు. ఇంకో విషయం చూసినట్లయితే ఇది ఆధ్యాత్మిక కోణంలో చూడవచ్చు. వారు మీకు ఏదైనా ముఖ్యమైన విషయాన్ని తెలియజేయాలని ప్రయత్నిస్తున్నారా అని గమనించాలి. చనిపోయిన వారు కలలో కనిపించినప్పుడు వారు ఏం చెప్తున్నారు లేదా ఏమి సూచిస్తున్నారో అనేది ముఖ్యమైనది. వృషభ రాశి వారికి ఈ సమయంలో ముందస్తు హెచ్చరికల రూపంగా ఇది భావించవచ్చు. ఉదాహరణకి, వారు సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తే మీరు వారి ఆత్మ శాంతిలో ఉందని భావించవచ్చు. లేదా ఏదైనా ఆందోళన వ్యక్తమైతే అది మీ జీవనశైలిని పునఃపరిశీలించడమనే సూచనగా భావించవచ్చు. ఇలాంటి సమయంలో గంగాజలాన్ని తీసుకుని మీ ఇంటి చుట్టూ జల్లినట్లయితే మీకు పట్టిన ఆధ్యాత్మిక కళలు కొద్దిగా దూరం అవడానికి అవకాశం ఉంది. అలాగే పూజ గదిలో కూడా కొద్దిగా నీళ్లు చల్లండి. రోజు దుర్గాదేవిని పూజ చేస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎలాంటి సమస్యలు దూరం అవుతాయి. అమ్మవారు మీకు మంచి శక్తిని, ధైర్యాన్ని ఇస్తారు. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించడం వలన మంచి ధైర్యం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది.